Hi hello guys, welcome to our channel. So guys, తెలంగాణలోని మనకు టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ యొక్క షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు. సో ఇక్కడ చూడొచ్చు, మార్చి పద్దెనిమిది నుండి టెన్త్ పరీక్షలు అనేసి. సో పరీక్షల షెడ్యూల్ విడుదల చేసిన విద్యాశాఖ. సో మ్యాటర్లోకి వెళ్తే తెలంగాణ రాష్ట్రంలో పదో తరగతి పరీక్షల షెడ్యూల్ విడుదలైంది. సో మార్చి పద్దెనిమిది నుండి ఏప్రిల్ రెండు తేదీ వరకు పరీక్షలు జరగనున్నాయి. సో ఈ మేరకు రాష్ట్ర విద్యాశాఖ షెడ్యూల్ విడుదల చేసింది. సో పరీక్ష టైం టేబుల్ వివరాలు ఇక్కడ చూడొచ్చు. సో ఇది అన్నమాట. సో మీకు కావాలంటే దీని స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. సో సబ్జెక్టులు అండ్ పరీక్ష తేదీ ఇక్కడ చూడొచ్చు. ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చేసి మనకు పద్దెనిమిది ఎయిటీన్త్ నాడు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు, అలాగే second language Hindi. So second language వచ్చేసి మనకు నైన్టీన్త్కి ఉంటుంది. అలాగే థర్డ్ లాంగ్వేజ్ వచ్చేసి ట్వంటీ ఫస్ట్, అలాగే మ్యాథ్స్ మ్యాథమెటిక్స్ ట్వంటీ థర్డ్, అలాగే science paper one paper two. మనకి ఇదివరకే తెలిసిందే, సైన్స్ పేపర్ని రెండు పార్ట్స్గా డివైడ్ చేయడం జరిగింది. సో విడివిడిగా ఎగ్జామ్స్ అనేది కండక్ట్ చేస్తున్నారు. సో పేపర్ వన్ వచ్చేసి ట్వంటీ సిక్స్త్కి, అలాగే పేపర్ టూ వచ్చేసి March twenty eighth. So social studies thirty. అలాగే మనం ఇక్కడ చూడొచ్చు official press note. So official press note ఇక్కడ చూడొచ్చు మీరు. అలాగే ఇందులో మనకు time table O S S C and vocational సంబంధించి కూడా ఇందులో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ first April O S S C main language paper, అలాగే ఎస్ఎస్సి వొకేషనల్ కోర్స్ సంబంధించిన థియరీ. సో అలాగే సెకండ్న O S S C main language paper two అనమాట. సో ఇది టిఎస్ఎస్ఎస్సి సంబంధించిన exam time table. So మరిన్ని అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ఆల్లో పెట్టుకోండి. So thank you for watching. Bye bye.